హలో అందరికీ, నేను లక్ష్మీశ్రీ. ఇంట్లోనే ఉండి బోర్ కొడుతుందా, ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ business చేసేయండి. ఈ business చేస్తే ఇంట్లోనే ఉండి లక్షలు సంపాదించుకోవచ్చు. ఇంకా చెప్పాలి అంటే చదువుకి ఈ business కి సంబంధమే లేదు. చాలా బాగుంటుంది saree rolling machine. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఆటోమేటిక్ saree rolling machine.
Okay.
ఈ saree rolling machine లో 4 టైప్స్ ఆఫ్ అవుట్పుట్స్ అనేవి మనం తీసుకోవచ్చు.
Okay.
saree rolling చేసుకోవచ్చు, ఐరనింగ్ చేసుకోవచ్చు, పాలిషింగ్ చేసుకోవచ్చు, డ్రై క్లీనింగ్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలి అంటే 2 to 3 minutes పడుతుంది saree rolling చేయడానికి. బెస్ట్ అవుట్పుట్ అనేది ఇస్తాము. ఇంకా చెప్పాలి అంటే ఇంట్లోనే పెట్టుకొని రన్ చేసుకోవచ్చు కాబట్టి మీరు ఇంటి పనులు చేసుకుంటూ కూడా మీరు business అనేది చేసుకోవచ్చు.
Okay.
దీని Price వచ్చేసి 2.9 కి మనకి వస్తుంది.
Okay. Okay.
ఇంట్లోనే పెట్టుకొని చేసుకోవచ్చు అని చెప్తున్నాను కదా, ఇంకా బోర్ కొట్టమన్నా కొట్టదు. వెంటనే business స్టార్ట్ చేయండి. ఇంకా డీటెయిలింగ్ గా వాచ్ చేయాలి అంటే ఛానల్లో ఫుల్ వీడియో లింక్ ఉంది, వాచ్ చేయండి. సో business చేసుకోవచ్చు అని చెప్తుందే, మరి నాకు ఇది ఎలా చేయాలో తెలియదే అనుకుంటున్నారా? మీకు ఏం తెలియకపోయినా కూడా మా వాళ్ళే మీ వరకు వచ్చి డెమో కూడా ఇస్తారు. ఏది ఎలా చేయాలో కూడా ట్రైన్ అప్ కూడా చేస్తారు. ఇంకా Late ఎందుకు, స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, వెంటనే కాల్ చేసేయండి.
Okay.